నా పేరు బుడిద మాధవరావు. నేను అల్లూరి జిల్లా గిరిజన విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీ ఇన్పతీగెల్ గ్రామంలో గిరిజన విద్యార్థి సంఘం పర్యటించడం జరిగింది.
భాష వాలంటీర్ మాత్రమే ఉన్నారు. ఉన్నప్పటికీ వాళ్ళు రోజు డ్యూటీ చేయాలంటే కొద్దిగా ఇబ్బందేనండి ఇచ్చే ఐదు వేలకి. అలాగనే మాకు పర్మనెంట్ టీచర్ని ఇక్కడ పంపిస్తే మాకు రోజు స్కూల్ అనేది ఆగకుండా ఉంటాయండి. అలాగనే జూన్ నుంచి ఇప్పటి వరకు ఇదిగో పంపిస్తాం, డిఎస్సి వాళ్ళు వస్తే పంపిస్తాం, సిఆర్టీ అన్నారు, వాళ్ళు పంపించలేదండి. అందుకని చెప్పి ఇక్కడ ముప్పై మంది పిల్లలు ఉన్నప్పటికీ భాష వాలంటీర్ ఒక్కరే ఉన్నారు. వారు చూసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారండి. అందుకని ఏటీడబ్ల్యూఓ గారు వెంటనే రేపటికల్లా మాకు టీచర్ని నియమించాలని కోరుతున్నామండి.
సరోజిని, జీపీహెచ్ స్కూల్ ఇనుపతీగలో భాష వాలంటీర్గా పనిచేస్తున్నాను. జూను పదమూడో తారీఖు రీఓపెన్ అవి నుంచి ఒక్కదాన్నే ఈ యొక్క స్కూల్లో నియం పనిలో ఉంటున్నాను. గవర్నమెంట్ టీచర్స్ వస్తారని చాలా ఎదురు చూస్తున్నాము. ఇప్పటిదాకా ఏ టీచరును మా స్కూల్లో రావడం రావడం అనేది లేదు.
తీగల గ్రామంలో సుమారు జూన్ నుండి ఈ రోజు వరకు రీఓపెన్ కావడం లేదు. ఇది చాలా బాధాకరం. ఈ విషయంకై గ్రామస్తులు వీరు ఎన్నోసార్లు అధికారులకి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా అధికారులు దీన్ని స్పందించకపోవడం అనేది చాలా దారుణమని నేను అంటున్నాను. పాఠశాలలో టీచర్ లేకపోవడం అనేది ఇది సిగ్గుసేటండి. ఎందుకంటే ఇప్పుడు అంటే జూన్ నుండి ఇప్పుడు వరకు టీచర్ లేకపోతే ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మన అధికారులు కానీ ఎందుకు దీన్ని స్పందించకపోవడం స్పందించకుండా ఉండడం అనేది ఇది చాలా దారుణం. ఎందుకంటే యాభై కుటుంబాలు ఉంది, ముప్పై మంది పిల్లలు ఉన్నారు. కానీ ఈ పిల్లలు చదువుకోకపోయినా పర్వాలేదు, వీరు గాలికి వదిలేసినట్టు వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ తక్షణమే ఈ సంబంధిత అధికారులు వచ్చి ఈ యొక్క పాఠశాలను సందర్శించి ఈ పిల్లల యొక్క బాగోగులను చూసి ఇక్కడ వెంటనే ఒక టీచర్ని నియమించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదనుకుంటే దీన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, మనకు ఆదివాసీ ప్రాంతంలో ఈ మారుమూల గ్రామాల్లో, ఇదే గ్రామం కాదు చాలా గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులందరూ కూడా ఆదివాసీ ప్రాంతంలో గ్రామాల్ని సందర్శించి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలన్నింటినీ కూడా సందర్శించి ఈ యొక్క పాఠశాలను ఏ యొక్క పాఠశాలలో టీచర్ లేరు, సక్రమంగా పాఠాలు చెప్తున్నారా లేదా అనేది కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ ఆదివాసీలకి మనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీగల గ్రామం అనేది ఒక పీవీటీసీ గ్రామం అండి. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయి గడిచినప్పటికీ కూడా ఇప్పటిదాకా కూడా ఈ యొక్క ఇనుపతీగల గ్రామానికి రోడ్డు సదుపాయం అనేది లేదండి. ఇక్కడ బాగోలేకపోయినా ఒక గర్భిణీ స్త్రీ అయినా సరే హాస్పిటల్ వెళ్ళడానికైనా సరే కూడా ఇక్కడ నుండి వెళ్ళాలంటే వెళ్ళాలంటే కనీసం రెండు కిలో- రెండున్నర కిలోమీటర్లు నడిచి వెళ్ళాలండి. కానీ వీరు ఇక్కడ నుండి డోలి మూతల ద్వారా వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రోడ్ అనేది వీరికి మంజూరు చే చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సదుపాయం అనేది మీరు కల్పించి మీరు వీరికి ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనకి గవర్నమెంట్ కూడా అంటుంది డోలి మూతల్ని మేము అరికడతాం అంటున్నారు. కానీ ఇప్పుడు దాకా మారుమూల గ్రామాల్లో ఇంకా డోలి మూతతోనే నడుస్తూ ఉంది. కాబట్టి ఇది దీన్ని మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ రోడ్డును మంజూరు చేసి వీరికి వీరి యొక్క కష్టాల్ని మీరు తీర్చాలనేది మేము ఈరోజు మా యొక్క గిరిజన విద్యార్థి సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.